ఎస్, ఫ్యాకల్టీ మెంబర్ అనే నేను పంచాయతీరాజ్లో ఫ్యాకల్టీ మెంబర్గా నా 6 ఏళ్ళు ఎలా ప్రజెంట్ చేసుకున్నాను అనేది ఈ వీడియో. ముఖ్యంగా 2014లో పంచాయతీ సెక్రటరీగా సెలెక్ట్ అయిన తర్వాత ఒక 5 ఇయర్స్ పాటు ఫీల్డ్ లెవెల్లో ఉద్యోగం చేసి ఒక అవకాశంగా ఈటీసీ సామర్లకోట, అంటే పంచాయతీరాజ్ సంబంధించి ట్రైనింగ్ సెంటర్స్ ఉంటాయి రాష్ట్రంలో 3, సామర్లకోట ఒకటి, బాపట్ల ఒకటి, శ్రీకాళహస్తి ఒకటి. ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ స్టేట్ PANCHAYATRAJ ట్రైనింగ్ సెంటర్ APSIRDPR వారి ఆధ్వర్యంలో నడుస్తుంటే, అందులో భాగంగా సామర్లకోట ఈటీసీ ట్రైనింగ్ సెంటర్లో ఫ్యాకల్టీగా నాకు అవకాశం రావడంతో 2019లో జాయిన్ అయ్యాను. సో అప్పటి నుంచి ఒక ఫ్యాకల్టీగా నేను ఎలా పనిచేశాను అంటే, మనం ఏదైనా ఒక పని చేసినప్పుడు ఆ పని ఎలా చేశామనేది మనం ఒక ప్రొఫైల్, ఒక ప్రజెంటేషన్ ప్రొఫైల్, అది ఖచ్చితంగా మన దగ్గర ఉండాలి. సో అది మనకు రాబోయే కాలానికి మనల్ని మనం ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక మంచి ప్రోత్సాహంగా ఉంటుంది. కాబట్టి నేను ప్రతి అంశాన్ని కూడా ప్రజెంటేషన్ రూపంలో చేసుకుంటాను. అలాగే నా ఈ 6 ఏళ్ల ప్రస్థానాన్ని ఒకసారి చూద్దాం ఈ వీడియోలో. నేను మొట్టమొదటిసారిగా ఈటీసీలోకి ఫ్యాకల్టీగా జాయిన్ అయిన రోజు 9/2/2019, అప్పుడు సీనియర్ అయినటువంటి వీరస్వామి గారి ద్వారా నేను మొట్టమొదటిసారి జాయిన్ అయ్యాను. ముఖ్యంగా ఈటీసీకి నేను రావడానికి నాకు ఎంతో ఆదరించి నిలబడినటువంటి మూర్తి సార్కి ధన్యవాదాలు చెప్పాలి. అంతకంటే ముందుగానే నేను ఫ్యాకల్టీ మెంబర్గా ఈటీసీకి విజిటింగ్ ఫ్యాకల్టీగా వస్తూ ఉండేవాడిని. తర్వాత ఫ్యాకల్టీగా జాయిన్ అయిన తర్వాత ముందుగా ఆఫీస్లో ఛార్జ్ తీసుకున్న వెంటనే గ్రామ సచివాలయం సిస్టమ్ మీద వర్క్షాప్ బాపట్లో జరిగింది, దానికి హాజరవడం జరిగింది. ఆ వర్క్షాప్ పూర్తయిన తర్వాత విజయవాడలో దాని మీద ఎంఓటి ప్రోగ్రామ్ జరిగింది. ఆ ప్రోగ్రామ్ అయిన తర్వాత నేను KILA Kerala Institute of Local Governance అనేటువంటి వ్యవస్థలో కేరళలో ఉన్నటువంటి అది త్రిశూర్లో ఉంది. అక్కడ నేను ఫ్యాకల్టీ మెంబర్గా వెళ్ళడం జరిగింది. సో తర్వాత అనేక ప్రోగ్రామ్స్ లింక్ ఆఫీసర్గా ముఖ్యంగా విజయనగరం జిల్లాలో, అంటే అప్పుడు కొత్తగా ఏర్పడిన గ్రామ సచివాలయం నేపథ్యంలో గ్రామ వాలంటీర్ల శిక్షణకు సంబంధించి విజయనగరం జిల్లాకి నేను లింక్ ఆఫీసర్గా వెళ్ళడం జరిగింది. అప్పుడు విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి అనేక మండలాలు, అక్కడ జరుగుతున్నటువంటి ఆ యొక్క గ్రామ వాలంటీర్లు వారి యొక్క సచివాలయం సిబ్బంది యొక్క శిక్షణ అనేది కూడా ఒక లింక్ ఆఫీసర్ హోదాలో నేను ఈటీసీ సామర్లకోట తరఫున వెళ్ళడం జరిగింది. సో అటువంటి సందర్భాల అది కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్. తర్వాత ముఖ్యంగా పంచాయతీ సెక్రటరీలు grade 5 panchayat secretary training ETC సామర్లకోటలో జరిగినప్పుడు గ్రేడ్ 5లో సెలెక్ట్ అయినటువంటి పంచాయతీ కార్యదర్శి అందరితో కూడా ముఖ్యంగా ఈ శిక్షణలో పాలు పంచుకోవడం జరిగింది. ఫ్యాకల్టీగా వారందరితో కూడా పంచాయతీరాజ్ సిస్టమ్ మీద, పంచాయతీరాజ్ వ్యవస్థ మీద పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ అయ్యి ఈ ట్రైనింగ్లో పాత్ర పోషించడం కూడా ఒక మంచి అవకాశంగా నేను అప్పుడు భావించాను. ఎందుకంటే అప్పుడు క్షేత్రస్థాయిలో ఉండే సమస్యలు మాకు కొన్ని ఉంటాయి, వాటిని కూడా తీసుకుని వాళ్ళతో చర్చించేవాళ్ళం. అలాగే ఫీల్డ్ విజిట్లకు వెళ్ళేవాళ్ళం. ప్రతిరోజు కూడా ప్రతి 2 రోజులకు ఒకసారి సుమారుగా 15 రోజుల పాటు జరిగిన ట్రైనింగ్లో భాగంగా ప్రతి ఒక్క రోజు, ప్రతి 2-3 రోజులకు ఒకసారి ఫీల్డ్ విజిట్కి వెళ్ళడం, ఆ ఫీల్డ్లో ఉన్నటువంటి సమస్యలు చూడడం, అలాగే అప్పుడప్పుడు ఇలాగ ఐస్ బ్రేకింగ్ ఎక్సర్సైజ్లు కూడా చేయించడం ఓపెన్ ప్లేస్లో. వీటితో పాటు ఆయా గ్రామాలకు ఆయా ఆఫీసులకు వెళ్ళినప్పుడు అక్కడున్న వారితోటి ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ పాల్పంచుకోవడం జరిగింది. తర్వాత కరోనా అటువంటి నేపథ్యాన్ని ముందే ఈ యొక్క ఎక్కువ మంది పంచాయతీ కార్యదర్శులు ఉండడంతో మిగతా ట్రైనింగ్ అంతా కూడా ఆన్లైన్లో ఇచ్చారు. అప్పుడు ఆన్లైన్లో కూడా నేను ఏపీఎస్ఐఆర్డి మరియు ఈటీసీల తరపున ఆన్లైన్ ట్రైనింగ్లో భాగంగా కూడా కొన్ని సబ్జెక్ట్స్ నేను డీల్ చేయడం జరిగింది. సో ఒక పంచాయతీకి సంబంధించిన ఫ్యాకల్టీ మెంబర్గా రెండు ఆన్లైన్ ఆఫ్లైన్ రెండిట్లో కూడా పనిచేశాను. ఆ తర్వాత ముఖ్యంగా క్లాస్ రూమ్ సెషన్స్లో ముఖ్యంగా ఎక్కువగా ప్రాక్టికల్ సెషన్స్కి అంటే ఆర్డబ్ల్యూఎస్ సంబంధించిన వాటర్, డ్రింకింగ్ వాటర్ టెస్టింగ్లు ఇలాంటి వాటిన్నింటిలో కూడా మేము అందరం పాల్పంచుకున్నాం. పిల్లలందరితో కూడా ఆ టైంలో న్యూ ఇయర్ సెలబ్రేషన్ వస్తే కూడా నైట్ టైము అందరం కూడా సరదాగా గడిపి ముఖ్యంగా ఆ ట్రైనింగ్ అనేది విజయవంతంగా పూర్తి చేసాం. అప్పుడు మాకున్నటువంటి వైస్ ప్రిన్సిపాల్ గారు, డిపిఓ గారు అయినటువంటి వారి ఆధ్వర్యంలో ఈ ట్రైనింగ్ను సక్సెస్ఫుల్గా పూర్తి చేసాం. సో పిల్లలందరూ కూడా హ్యాపీగా ఆ ట్రైనింగ్ని పంచుకుంటూ మాతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వారందరూ కూడా బాయ్ చెప్పడం జరిగింది. ఆ విధంగా గ్రేడ్ 5 పంచాయతీ కార్యదర్శులు, గ్రేడ్ పంచాయతీ కార్యదర్శుల ట్రైనింగ్ అనేది ఒక మంచి అనుభూతిగా, ఒక ఫ్యాకల్టీ మెంబర్గా నేను ఒక గురువు స్థానంలో మంచి అనుభూతిని, అనుభవాన్ని గడించడానికి అవకాశం ఏర్పడింది. ఎందుకంటే సేమ్ పోస్ట్లో ఉన్నటువంటి వాళ్ళవే కాబట్టి అందులో ఏముందో నాకు కొంతవరకు ఐడియా ఉంటుంది, వాళ్ళకి చెప్పడానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడా నేను కూడా నేర్చుకోవడానికి బాగా అవకాశం ఏర్పడే విధంగా ఈ యొక్క ట్రైనింగ్ అనేది చాలా మంచి అవకాశాన్ని మాకు ఏర్పాటు చేయగలిగింది, అది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. సో తర్వాత సీనియర్స్ అంటే అప్పటికే పనిచేసినటువంటి గ్రేడ్ 4 పంచాయతీ సెక్రటరీలు కూడా మేము ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అప్పుడు ఇంచుమించుగా కరోనా నేపథ్యంలో అనమాట. సో అప్పుడు ముందుగా కొన్ని బ్యాచ్లు ముందే స్టార్ట్ చేసేసాము. అప్పుడు ఆ ట్రైనింగ్ టైంలో కూడా వాళ్ళతో పూర్తి స్థాయిలో పాల్గొనడం, వాళ్ళకి కూడా సేమ్ పంచాయతీకి సంబంధించినటువంటి యాక్ట్ మీద వాటి మీద ట్రైనింగ్ నిర్వహించడం, వాళ్ళు ఎంతో ఆనందంగా మాతో కలిసి ఇంటరాక్ట్ అవ్వడం, మాతో కలిసి వాళ్ళ ట్రైనింగ్ తీసుకున్నందుకు ఎంతో ఆనందంగా వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. అది కూడా ఒక మంచి అనుభూతిగా వాళ్ళందరితోటి నేను షేర్ చేసుకోగలిగాను. తర్వాత శ్రీకాళహస్తి ఈటీసీలో 2 days వర్క్షాప్కి అటెండ్ అవ్వడం జరిగింది. అది కరోనా టైంలోనే. సో కరోనా టైంలోనే ఆ వర్క్షాప్ 2 రోజుల వర్క్షాపు అక్కడ శ్రీకాళహస్తిలో జరిగింది. అక్కడ ఆ వర్క్షాప్ సందర్భంగానే శ్రీకాళహస్తిలో 2 days వర్క్షాప్లో కూడా నేను పాల్గొన్నాను. తర్వాత 2021లో ముఖ్యంగా కొత్తగా ఎలక్ట్ అయిన సర్పంచ్ అందరికీ కూడా డిస్ట్రిక్ట్ లెవెల్లో ట్రైనింగ్లు ఇవ్వాలి కాబట్టి వాటికి సంబంధించిన కొంత MOT master of trainers అందరికీ కూడా మేము ఈటీసీ సామాన్లు కూడా పిలిచి వారికి ట్రైనింగ్ ఇచ్చాం. ఆ సందర్భంగా కరోనా కాబట్టి వాటికి సంబంధించినటువంటి అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా యోగా ప్రాక్టీస్ చేయించడం కానివ్వండి, అలాగే కషాయం తాగడం కానివ్వండి, ఆ కరోనా టైంలో మనం ఏమేం చేసాము అవన్నీ కూడా వాటితో పాటు అక్కడ తోటలో పడినటువంటి మామిడి పళ్ళు డిస్ట్రిబ్యూట్ చేయడం కానివ్వండి, అప్పుడు ఆన్లైన్లో అడిషనల్ కమిషనర్ గారు ఆన్లైన్లో ఇంటరాక్ట్ అవుతూ ట్రైనింగ్ నిర్వహించేవారు కొన్ని క్లాసెస్. ఆ విధంగా మొత్తంగా కరోనా సెషన్లోనే మేము పంచాయత్ సెక్రటరీ గ్రేడ్ 5 వారి ట్రైనింగ్స్ కూడా పూర్తి చేసిన తర్వాత కొత్తగా ఎన్నికైనటువంటి సర్పంచెస్, గ్రామ పంచాయతీ సర్పంచ్ల యొక్క ట్రైనింగ్ని నిర్వహించడం జరిగింది. అంటే మా గ్రేడ్ 1 పెద్ద స్థాయి, గ్రేడ్ 1 గ్రేడ్ 2 పంచాయతీలకు మాత్రం ఈటీసీ సామాన్లు కూడా ట్రైనింగ్ ఇచ్చాము. మిగతావన్నీ జిల్లా లెవెల్లో ఇచ్చారు. సో అప్పుడు అడిషనల్ కమిషనర్ గారు వారు కూడా హాజరవ్వడం జరిగింది. జిల్లా స్థాయి అధికారులు కూడా ఒక బ్యాచ్కి వచ్చారు. ఈ విధంగా 3 నుంచి 4 అనుకుంటా, 4 బ్యాచ్ల ట్రైనింగ్లో మేము చేసాము. ముఖ్యంగా అప్పుడు క్లాస్ రూమ్ రెడీ చేయడానికి, అంటే కేవలం క్లాసులు చెప్పేస్తుంటారు అంటారు సార్ ఫ్యాకల్టీస్, అంతేకాదు క్లాస్ రూమ్ రెడీ చేయడానికి డిపో స్థాయి నుంచి ప్రతి ఒక్కరు కూడా క్లాస్ రూమ్ సిద్ధం చేయడం, అర్జెంట్ కాబట్టి రూమ్లు క్లీనింగ్ చేయించడం, భాగస్వామ్యం వహించడం, డోర్ కర్టన్లు క్లీన్ చేయడం, ఇవన్నీ కూడా అన్నింటిలో కూడా అందరూ పాలు పంచుకుంటూ ఇవన్నీ చేస్తేనే ఒక ట్రైనింగ్ బాగా అవుతుంది. కాబట్టి ఆ విధంగానే ఆ ట్రైనింగ్లో అందరూ కూడా పాలు పంచుకొని సర్పంచుల యొక్క ట్రైనింగ్ని విజయవంతం అవడానికి మేమందరం, అలాగే ఎంపీపీస్ ట్రైనింగ్ కూడా 2022లో జరిగింది. ఈటీసీ స్థాయిలో ట్రైనింగ్ అయిపోగానే మళ్ళీ లింక్ ఆఫీసర్గా జిల్లాలకు మేము వెళ్ళడం జరిగింది. సో అక్కడ కూడా మళ్ళీ నేను అప్పుడైతే visakhapatnam జిల్లాకి లింక్ ఆఫీసర్గా రావడం జరిగింది. సో visakhapatnam జిల్లాలో అనకాపల్లి, చోడవరం ఇలాగా అనేక మండలాల్లో లింక్ ఆఫీసర్గా పనిచేయడం జరిగింది. ముఖ్యంగా నా ఫ్యాకల్టీగా నేను పనిచేసినటువంటి కాలంలో నాకు గొప్ప మెమొరీగా నిలిచింది ఏంటంటే ఆపద మిత్ర. సో వాలంటీర్స్కి అలాగే ఎన్సీసీ స్టూడెంట్స్ వీళ్ళందరికీ, ఏఎన్ఎంస్ వీళ్ళందరికీ కూడా ఆపదలో పాల్గొనే విధంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ మీద ట్రైనింగ్ ఇచ్చాం. ఒక్కొక్క బ్యాచ్కి 12 రోజుల పాటు ఎగ్జామ్స్ నిర్వహించడం, ఇది ట్రైనింగ్ ఎక్కువ ప్రాక్టికల్ ట్రైనింగ్స్. ప్రతిరోజు రాత్రిపూట వాళ్ళందరికీ ఆ రోజు టాపిక్ల మీద ఎగ్జామ్స్ నిర్వహించేవాళ్ళం, బాగా చదివించేవాళ్ళం. వాటి మీద పూర్తి స్థాయిలో ఫీల్డ్ విజిట్కి వెళ్తుండేవాళ్ళం. ఫీల్డ్ విజిట్లో భాగంగా పిల్లలందరితో వాళ్ళందరితో కూడా బాగా ఆ సబ్జెక్ట్ మీద ఇదవ్వడం, ప్రజలను రక్షించడం అనేది చాలా ఇంపార్టెంట్ అనే విషయాన్ని వాళ్ళు గుర్తించే విధంగా ఆ ఆపద మిత్ర ప్రోగ్రాంలో పాల్పంచుకోవడం అనేది నా జీవితంలో ఒక గొప్ప ఎక్స్పీరియన్స్ అనమాట. అంటే ఈ ఆపదమిత్ర ట్రైనింగ్ అనేది ఒక ప్రాక్టికల్ ట్రైనింగ్, టోటల్లీ ఒక 80% ప్రాక్టికల్, క్లాస్ రూమ్లో 20% ఉండేది. సో ఈ వివిధ రకాల ప్రాంతాలకు వెళ్ళడం, అక్కడ ఆ నదుల్లో కానివ్వండి వాటిలో కానీ ఎలా ఉంటుందంటే ఆ డిపార్ట్మెంట్ వారి ద్వారా ప్రాక్టికల్గా ట్రైనింగ్లు ఇప్పించడం, ఆ ట్రైనింగ్ మోడల్లో భాగంగా అనేక మంది వాలంటీర్స్ కానివ్వండి, ఎన్సీసీ స్టూడెంట్స్ కానివ్వండి, ఏఎన్ఎంస్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా చాలా మంచి ఆపద మిత్రులుగా తయారయ్యారు. డిజాస్టర్ మేనేజ్మెంట్ టీంలో భాగంగా ఆ రకాల డిపార్ట్మెంట్లు, అన్ని రకాల రక్షణ శాఖ డిపార్ట్మెంట్ అన్నిటితో కూడా కలిసి పనిచేయడం అనేది నాకు మిగిలినటువంటి ఒక గొప్ప ఎక్స్పీరియన్స్ అనమాట. అంటే దేశ రక్షణలో పాలుపంచుకునేటువంటి ఇటువంటి అనేక మంది ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు కానివ్వండి, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, మెడికల్ కానివ్వండి, అన్ని రకాల డిపార్ట్మెంట్ వాళ్ళతోటి మేము కోనసీమలో కూడా ఒక దగ్గర చేసింది ఇది. కోనసీమలో నిర్వహించినటువంటి ఒక ఫీల్డ్ విజిట్. ఆ ఫీల్డ్ ప్రాక్టికల్ సెషన్లో మేమందరం కూడా ఆ రోజు ఇక్కడ బోటులో ఎలా రక్షించాలి ఏంటనే విషయం మీద ప్రాక్టీస్ ఇచ్చారు. ఇవన్నిటి కూడా ఒక కోర్స్ కోఆర్డినేటర్ హోదాలో, అలాగే మొత్తం ప్లానింగ్ మొత్తాన్ని సోషల్ మ్యాపింగ్ రూపంలో మేము ఈటీసీలో ప్రాక్టికల్స్ ఇచ్చాం. అలాగే ఫీల్డ్ విజిట్, ఫీల్డ్కి కూడా ప్రతి వారంలో ఒకరోజు ఫీల్డ్ విజిట్కి వెళ్ళి ఫీల్డ్ విజిట్ ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యేవారు. సో దీని మీద టోటల్లీ రిపోర్ట్ కలెక్టర్ గారిని కూడా కలిసి కలవడం జరిగింది. అక్కడ ఆ విధంగా ఆపదమిత్ర ట్రైనింగ్ అనేది ఒక అద్భుతమైన ట్రైనింగ్. ఆపదమిత్ర ట్రైనింగ్ అయినాక అనేక మంది మా స్టూడెంట్స్ వివిధ రకాల చోట్ల ఆ యొక్క విపత్తుల నిర్వహణలో భాగంగా పాల్పంచుకుంటూ, అలాగే యాక్సిడెంట్ విషయంలో కానీ వాటిలో కానీ చాలామంది ప్రాణాలను రక్షించారు అనే రిపోర్ట్స్ మాకు పంపిస్తుంటే మొట్టమొదటిసారిగా ఒక ఫ్యాకల్టీకి నాకు చాలా ఆనందం కలిగింది. మా స్టూడెంట్స్ అంతా కూడా నాకు పుట్టినరోజుని ఆ సందర్భంగానే ఒక బ్యాచ్ స్టూడెంట్స్ అంతా కూడా చాలా చాలా గొప్పగా నాకు అంటే నా లైఫ్లో నేను చేసుకున్న పుట్టినరోజులు ఇది ఒక అద్భుతమైన మెమరీ అనమాట. పిల్లలందరూ కూడా తెలిసి ఆ విషయం, అందరూ కూడా ఆ రోజు ఒక పండగలాగా, ఒక పండగ వాతావరణంలో ఆ పుట్టినరోజు వేడుకలు కూడా చేశారు. వాళ్ళు కూడా ఆనందంగా వారికి ఇచ్చినటువంటి విజ్ఞానానికి ఆనందంగా మమ్మల్ని గౌరవించారు. అలాగే మా ఆఫీసు, మా ప్రిన్సిపాల్ గారు, మా ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా మమ్మల్ని సత్కరించడం జరిగింది. సో ఇక్కడ నేను ఇందాకే అన్నట్టు ఇలాంటి అనేక రకమైన ఎగ్జాంపుల్స్ మా దగ్గర వీడియోలు, ఫోటోల రూపంలో వాళ్ళు పంపించారు. అదొక మంచి ఎక్స్పీరియన్స్. తర్వాత మనకి జిల్లా స్థాయిలో ఉండే డిపిఓలు, డిఎల్పిఓలు, యుఓపిఐటి గారు వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చినప్పుడు అందులో ఆ 2 days training సెషన్లో కూడా ఒక ఫ్యాకల్టీ మెంబర్గా నేను పాలు పంచుకోవడం కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్గా నాకు నిలిచింది. ముఖ్యంగా నాకు బాగా ఇష్టమైన subject sustainable development goals training విషయంలో నేను స్టేట్ ఎస్ఎల్ఎంటీగా ఎన్ఐఆర్డీలో ట్రైనింగ్ తీసుకొని మొత్తం థీమ్ 1 కానివ్వండి, గోల్ 1 కానివ్వండి, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో కానివ్వండి ఒక మంచి ట్రైనింగ్ ఇచ్చారు, ఇవ్వడంలో భాగస్వామ్యం వహించాను. అందులో భాగంగా theme 1 poverty free enhanced livelihood village అనేదాన్ని నాకు చాలా ఫేవరెట్ సబ్జెక్టు. దాని మీద నేను ఎక్కువగా వర్క్ చేయడం కూడా జరిగింది. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అనేది నాకు ఒక మంచి పేరు తీసుకొచ్చింది. అలాగే DOM, district office manual management, ముఖ్యంగా ఏంటంటే ఆఫీస్లో పనిచేసేటువంటి జూనియర్ అసిస్టెంట్లు వాళ్ళందరూ కూడా ట్రైనింగ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ట్రైనింగ్ను కూడా నిర్వహించాము. అలాగే ఏపీపీఎస్సీ ద్వారా గ్రూప్ 1లో ఎంపికైనటువంటి ఎంపీడీఓస్ అందరికి కూడా 1 మంత్ మేము ఈటీసీ సామర్లకోట ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అందులో కూడా ఒక ఫ్యాకల్టీ మెంబర్గా నేను పనిచేయడం జరిగింది. అప్పుడు ముఖ్యంగా ప్యానల్ డిస్కషన్ అంటే ఒక మోడల్ నేను ప్రవేశపెట్టాను. ప్యానల్ డిస్కషన్లో భాగంగా ఎంపీడీఓస్లో అది బాగా సక్సెస్ అయింది. అలాగే జీపీడీపీ ట్రైనింగ్ కూడా రకరకాల స్థాయిలో, అంటే జిల్లా స్థాయిలో జరిగినప్పుడు ఆ జిల్లాలకు కూడా అలా జిల్లాల స్థాయిలో ట్రైనింగ్ అప్పుడు నన్ను పిలవడం, నేను వెళ్ళడం. అలాగే గ్రామ సచివాలయం రిఫ్రెష్మెంట్ ట్రైనింగ్ జరిగినప్పుడు రంపచోడవరం డివిజన్లో భాగంగా నాకు అక్కడ నేను వెళ్ళడం, అక్కడ కూడా నా స్టూడెంట్స్, పాత స్టూడెంట్స్ అందరూ కూడా ఎంతో బాగా నన్ను ఇన్వైట్ చేయడం. అలాగే పిసాకి సంబంధించి కీలకంగా 2025లో మేము వచ్చే ముందు ఒక వైట్ షాప్ నిర్వహించాం. అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు పిలిచి మంచి ఆ సబ్జెక్ట్ మొత్తాన్ని మంచి దగ్గర తీసుకొచ్చేలా చేసి ఆ యొక్క పిసా వైట్ షాప్ని విజయవంతంగా నిర్వహించాం. దానివల్ల ఎన్నో విషయాలు మాకు తెలిసినాయి. సో వాటన్నిటి ద్వారా పిసా ట్రైనింగ్ ఇవ్వడం కోసం ముందుగానే ఎంఓటి మాస్టర్ ఆఫ్ ట్రైనర్స్ని పిలిచి ఈటీసీ సామర్లకోటలో ట్రైనింగ్ ఇచ్చి పెసా మండలాలన్నింటిలో కూడా వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చే విధంగా మేము ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అలాగే పెసాకి సంబంధించి కూడా ఒక 2-3 బ్యాచ్ల పంచాయతీ సెక్రటరీకి మేము ప్రత్యేకించి ట్రైనింగ్ ఈటీసీ సామర్లకోటలోనే ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా మంచి ట్రైనింగ్గా నిలబడింది. ఇందులో భాగంగా నేను ఈటీసీ సామర్లకోట ఫ్యాకల్టీగా అయినప్పటికీ కూడా అనేక వ్యవస్థలకి రిప్రజెంటేషన్గా పనిచేశాను. అందులో భాగంగా National Institute of Rural Development NIRD కూడా అనేక సెక్షన్లో నేను రాష్ట్ర తరపున ట్రైనింగ్ ప్రతినిధిగా, ఈటీసీ సామర్లకోట ప్రతినిధిగా, అలాగే ఏపీఎస్ఐఐడి వారి తరపున అనేక ట్రైనింగ్లకి నేను ఎన్ఐఆర్డి హైదరాబాద్కి అనేక సందర్భాలు సుమారు ఇప్పుడైతే నేనైతే 26 సార్లు నేను వెళ్ళాను ఈ 6 సంవత్సరాల కాలంలో. వాటిలో కొన్ని ఫొటోస్ నేను ఇక్కడ పెడుతున్నాను. సో అక్కడ కూడా మన రాష్ట్ర తరపున, మా గ్రూప్ తరపున రిప్రజెంటేటివ్స్ ఇవ్వడం, ఆ వర్క్ చేయడం, వాళ్ళు అడిగిన దాన్ని మేము ప్రజెంటేషన్ చేయడం చాలా గొప్ప తృప్తి కలిగించినటువంటి అంశం. దానికి సంబంధించినటువంటి కొన్ని సర్టిఫికెట్స్ కూడా ఇక్కడ నేను చూపించడం జరిగింది. స్టేట్ లెవెల్ మాస్టర్ ట్రైనర్స్ కానివ్వండి, నేషనల్ లెవెల్ SLMT trainings కానివ్వండి, అలాగే ఇలాగ NIRD training అనేది ఒక గొప్ప అనుభూతి. అంటే జాతీయ స్థాయిలో ఉండేటువంటి ఒక ఇన్స్టిట్యూట్లో ఒక రాష్ట్ర తరపున ఫ్యాకల్టీ మెంబర్గా వెళ్తూ నేర్చుకునేది చాలా ఉంటుంది. దాంట్లో నేను NIRD నుంచి చాలా నేర్చుకోవడం జరిగింది. అలాగే తర్వాత అనేక అంశాల్లో అంటే ట్రైనర్ ఒక ఫ్యాకల్టీ మెంబర్ అనగానే కేవలం ఒక క్లాసులు చెప్పడమే కాకుండా అనేక విషయాలు మనం వెళ్తూ ఉంటాం. NIRDకి వెళ్ళడం కాకుండా నేషనల్ లెవెల్లో జరిగేటువంటి అనేక కాన్ఫరెన్స్లు కూడా నాకు APSIRD ప్రత్యేకించి నన్ను పంపించేవారు. అందులో భాగంగా కేరళ కానివ్వండి, రాజస్థాన్ కానివ్వండి, రాజస్థాన్లో జరిగిన వర్క్షాపులకి వెళ్ళడం జరిగింది. కేరళ వర్క్షాప్లు కూడా 3-4 సార్లు వెళ్ళడం జరిగింది. అలాగే ఇది ఆజాదీ కా అమృత మహోత్సవ్ 9 డేస్ ప్రోగ్రామ్ న్యూఢిల్లీలో విజ్ఞాన భవన్లో జరిగినప్పుడు మా APSIRD director వారు ప్రత్యేకంగా మమ్మల్ని అందరినీ కూడా పంపించారు. సో అక్కడ 9 రోజుల పాటు అనేక విజ్ఞానాన్ని మేము సంపాదించుకుని ఫ్యాకల్టీ మెంబర్గా ఎదగడానికి అవకాశం జరిగింది. అలాగే కేరళలో జరిగినటువంటి నేషనల్ కాన్ఫరెన్స్లో కూడా, సస్టైనబుల్ డెవలప్మెంట్ నేషనల్ కాన్ఫరెన్స్లో కూడా నేను మన రాష్ట్ర తరపున వెళ్ళాను. అలాగే పెసా వర్క్షాప్కి మధ్యప్రదేశ్ వెళ్ళాను. ఈ విధంగా అనేక రాష్ట్రాలు, ముఖ్యంగా కేరళలో కూడా నేను కొన్ని ప్రత్యేకమైనటువంటి సందర్భాల్లో కేరళ కూడా కొన్ని ప్రత్యేకమైన ట్రైనింగ్స్కి కేరళకి వెళ్ళటం, అక్కడి నుంచి కూడా సర్టిఫికేట్స్ సంపాదించుకోవడం ఇవన్నీ జరిగింది. కేరళలో ఒక థీమ్కి సంబంధించిన వర్క్షాప్ కిలాలో జరిగినప్పుడు మూడోసారి వెళ్ళినప్పుడు ఇది. సో ఈ విధంగా అలాగే కేరళలోనే కొచ్చిన్లో జరిగినటువంటి నేషనల్ కాన్ఫరెన్స్కి సంబంధించి మన రాష్ట్ర ప్రతినిధి తీసుకెళ్ళాను. ముఖ్యంగా తర్వాత కొన్ని వేరే వేరే పనులు, అంటే కేంద్ర సర్వీసులో కొత్తగా వచ్చిన ఏఎస్ఓలందరూ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ ట్రైనింగ్లో భాగంగా వచ్చినప్పుడు నాకు వారందరినీ కూడా నోడల్ ఆఫీసర్గా, ఆంధ్రప్రదేశ్ నోడల్ ఆఫీసర్గా నియమించారు. అందులో భాగంగా విశాఖపట్నం వారిని విశాఖపట్నం, అరకు, అలాగే విశాఖపట్నం జిల్లా పరిషత్ సీఈఓగా ఇంటరాక్ట్ అవడం కానివ్వండి, అలాగే ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ విజిట్, అదే మాకు అది కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్గా నిలబడింది. ముఖ్యంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విజిట్ వెళ్తున్నప్పుడు ఒక అద్భుతమైన మన భారతీయ సంపదని వారందరితో పాటు చూడడం జరిగింది. ఆ విధంగా ఫ్యాకల్టీ వాళ్ళందరితో నేను స్టీల్ ప్లాంట్ కూడా సందర్శించి ఒక ఎక్స్పీరియన్స్ని అయితే సంపాదించుకున్నాను. సో ఆ విధంగా ఢిల్లీ పార్లమెంటు వివిధ సంస్థల్లో పనిచేసినటువంటి ఏఎస్ఓ నోడల్ ఆఫీసర్గా పనిచేశాను. అలాగే కొన్ని కొన్ని ట్రైనింగ్స్, కొన్ని వీడియోలు తీస్తుంటాం, MGNREగా కానివ్వండి, ఇలాంటి వాటికి ఆ ట్రైనింగ్స్ అప్పుడు షూటింగ్స్, వీడియో షూటింగ్స్ వాళ్ళు వచ్చేవాళ్ళు, చిన్న చిన్న స్క్రిప్ట్లు తయారు చేయడం, వాళ్ళతో పాటు డైరెక్ట్ చేయడం కూడా జరిగి ఆ వీడియోలో పాల్పంచుకున్నాను. అలాగే MORD నుంచి, న్యూఢిల్లీ నుంచి డైరెక్టర్ గారు వాళ్ళు వచ్చినప్పుడు రంపచోడవరం విజిట్లో కూడా నేను కూడా మన APSIRD వారి తరపున, ETC Samarlakota తరపున వారితో పాల్పంచుకున్నాం. కొన్ని ట్రైనింగ్ పుస్తకాల్లో ఫోటోల కోసం, సర్పంచ్ ట్రైనింగ్ పుస్తకాల ఫోటోల కోసం సొంత డైరెక్షన్స్లో కూడా ఆ ఫొటోస్ రూపొందించడం జరిగింది. దీంతో పాటు ముఖ్యంగా మా స్టేట్ సంస్థ అయినటువంటి APSIRD నిర్వహణలో జరిగినటువంటి కార్యక్రమాల్లో కూడా నేను పాల్పంచుకోవడం జరిగింది. ముఖ్యంగా ICT, information communication technology ట్రైనింగ్లో నేను పార్టిసిపేట్ చేశాను. SIRDలో జరిగేటువంటి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ మీద, థీమాటికల్ గోల్స్ మీద జరిగేటువంటి అనేక వర్క్షాపులకి, ట్రైనింగ్స్కి వాటన్నిటికి కూడా వన్ ఆఫ్ the faculty మెంబర్గా నేను అటెండ్ అవ్వడం జరిగింది. అలాగే వాష్ ట్రైనింగ్ వర్క్షాప్లో పాల్గొనడం, అలాగే రకరకాల మీటింగ్స్, రాబోయే ట్రైనింగ్ల మీద జరిగేటువంటి మాడ్యూల్స్ తయారీ, మాన్యువల్స్ తయారీ, వీటన్నిటి మీద కూడా స్టేట్ లెవెల్లో ఎస్ఐఆర్డి వారి ఆధ్వర్యంలో జరుగుతున్నప్పుడు వాటిలో కూడా నేను ఒక వ్యక్తిగా, ఒక మనిషి, నేను ఒక ఫ్యాకల్టీ మెంబర్గా పార్టిసిపేట్ చేయడం అనేది ఒక గొప్ప అనుభూతి. సో ఆ అనుభూతిని ఇప్పుడు కూడా నేను నా మనసులో అలాగే నిలుపుకునేటువంటి ఒక ఆనందాన్ని ఏపీఎస్ఐఆర్డి వారు నాకు అందించారు. సో అలాగే ఏపీఎస్ఐఆర్డి నుంచి అనేక ఆన్లైన్ క్లాసులు నిర్వహించారు. వాటిలో కూడా నేను భాగస్వామి అయ్యాను. అటువంటి వీడియోలు కూడా యూట్యూబ్లో చాలా వరకు నా క్లాస్ రూమ్లో ఉన్నాయి. ఈ విధంగా ఏపీఎస్ఐఆర్డి నుంచి లభించినటువంటి సర్టిఫికేట్స్ కూడా అనేక సర్టిఫికేట్స్ నా దగ్గరకు వచ్చాయి. ముఖ్యంగా ఇంటర్నల్ ఆడిట్ ప్రోగ్రాంలో 28 రోజుల ట్రైనింగ్లో నేను పాల్గొనడం, ఏ గ్రేడ్లో నేను పాస్ అవ్వడం జరిగింది. అప్పుడు మాకు ఇంటర్నల్ ఆడిట్కి వెళ్ళినప్పుడు ఆ జిల్లాలో ప్రోటోకాల్ దర్శనాలు కూడా మాకు ఇచ్చారు. ఇంటర్నల్ ఆడిట్ వెస్ట్ గోదావరి జిల్లాలో మేము చేయడం జరిగింది. సో అదంతా ట్రైనింగ్లో భాగంగా మేమందరం ఆడిట్ కూడా చేసి మా యొక్క రిపోర్ట్ సబ్మిట్ చేశాము. సో ఆ విధంగా సబ్మిట్ చేసినప్పుడు నాకు ఏ గ్రేడ్ అంటే 80% కంటే పైన మార్కులు వచ్చిన వాళ్ళకి ఏ గ్రేడ్ ఉంది, అది కూడా ఆ ఏ గ్రేడ్ సంపాదించుకున్నాను. స్టేట్ లెవెల్ 3 days workshop, ఇలాంటి వర్క్షాపులు అనేక 3 ఈటీసీలో కూడా జరిగింది. వాటి అన్నిటి కూడా హాజరవడం జరిగింది. ముఖ్యంగా డిస్ట్రిక్ట్ లెవెల్ అబ్జర్వర్గా అంటే లెవెల్ ఇన్స్టిట్యూట్ కానివ్వండి, స్టేట్ లెవెల్ ఇన్స్టిట్యూట్ కానివ్వండి, రీజనల్ లెవెల్ ఇన్స్టిట్యూట్ కానివ్వండి, ఈటీసీలు కానివ్వండి, వాటితో పాటు ముఖ్యంగా డిస్ట్రిక్ట్ లెవెల్లో ట్రైనింగ్ అవుతున్నప్పుడు అబ్జర్వర్గా కూడా నన్ను నియమించడం జరిగింది. దానిలో భాగంగా అనేక అనేక జిల్లాలు, visakhapatnam, వెస్ట్ గోదావరి, విజయనగరం, ఇలాగ కొన్ని జిల్లాలకి అబ్జర్వర్గా కూడా ఉండడం జరిగింది. ఆ సందర్భంగా యాజ్ అబ్జర్వర్గా ఆ జిల్లాల ట్రైనింగ్ అన్నింటిలో కూడా వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేస్తూ ప్రతి జిల్లాలో అందరితో కూడా కలిసి మాట్లాడే విధంగా, అందరితో కలిసి అందరికీ ట్రైనింగ్ ఇచ్చే విధంగా నాకు అవకాశం ఏర్పడింది. అలాగే చాలా గొప్ప అచీవ్మెంట్ ఏంటంటే పంచాయతీరాజ్ వ్యవస్థకు సంబంధించిన అనేక పుస్తకాలు, మాన్యువల్స్ తయారీలో భాగంగా నేను ఒక భాగస్వామిని కావడం. ఉదాహరణకి సర్పంచ్ ట్రైనింగ్కి సంబంధించిన బుక్లో నేను ఒకరిని తయారీలో, అలాగే మండల ప్రజా పరిషత్ శిక్షణా కరదీపికల్లో కూడా నేను ఒక మెంబర్ని, జిల్లా ప్రజా పరిషత్కు సంబంధించిన శిక్షణా కరదీపికల్లో కూడా నేను ఒక మెంబర్గా పనిచేశాను. అలాగే గ్రామ సచివాలయ నిర్వహణ సంబంధించి ఫస్ట్ తయారు చేసినటువంటి ఆ నిబంధనావళి, అలాగే వారి సంబంధించిన శిక్షణ మార్గదర్శిని, ఆ మాన్యువల్స్ కానివ్వండి, ఆ యొక్క సిస్టమ్స్ కానివ్వండి తయారు చేయడం జరిగింది. వివిధ జిల్లాల్లో జరిగిన డైరీల్లో, పంచాయతీ సెక్రటరీలు మరియు డైరీల్లో కూడా నేను కొన్నిటికి ముందు మాట్లాడడం జరిగింది. సో ఈ విధంగా పుస్తకాల తయారీలో నేను ఒక మెంబర్గా ఎంతో అద్భుతమైన అవకాశాన్ని నేను అందుకున్నాను. అటువంటి అదృష్టం నాకు కలగడం చాలా ఆనందంగా ఉంది. అలాగే స్టేట్ లెవెల్లో అతి ముఖ్యమైనటువంటి గొప్ప గొప్ప పర్సనాలిటీలు కలిగినటువంటి వ్యక్తులందరితో కలిసి నేను పనిచేసేటువంటి అవకాశం నాకు చిన్న స్థాయి ఉద్యోగంలోనే, అంటే చిన్న స్థాయి ఉద్యోగంలోనే అయినప్పటికీ కూడా ఒక ఫ్యాకల్టీ మెంబర్గా స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి అధికారులందరితోటి కలిసి మాట్లాడగలిగి, వారందరితో కలిసి కూర్చొని పుస్తకాల్లో పనిలో భాగంగా వారందరితో కలిసి కూర్చొని డిస్కషన్ చేయగలిగి, మాట్లాడగలిగి, వారందరితో ఉండి అనేక విషయాలు వారి యొక్క ఎక్స్పీరియన్స్ అనుభవాలు షేర్ చేసుకుంటూ వాటన్నిటిని కూడా నేను ఎంతో కొంత గ్రహించే విధంగా నాకు అవకాశం రావడం అనేది ఇందులో భాగంగా చాలా గొప్ప విషయం. సో ఒక ఫ్యాకల్టీ మెంబర్గా మనం ఏం చేశాము, ఒక పని ఏం చేశామని చెప్పుకోవడానికి ఇటువంటి ప్రజెంటేషన్ అనేది మనం రాబోయే కాలంలో ఇంకా బాగా బాగా ఈ విధంగా వచ్చిన అప్రిషియేషన్స్ రూపంలో మనల్ని ఇంకా బాగా బాగా ముందుకు తీసుకెళ్తుంది. సో నా పనికి తగ్గట్టు కాదు, నా పనికి మించినట్టుగా నేను పనిచేయడం అనేది నాకున్నటువంటి ఒక యాటిట్యూడ్గా నాకు ఉంటుంది. దాన్ని నేను ఖచ్చితంగా ఒక ఫ్యాకల్టీ మెంబర్గా కూడా 100కు 100% చేయడానికి ప్రయత్నం చేశాను. ఇందులో భాగంగా కొంతవరకు ఆరోగ్యపరంగా అటువంటి విషయాలు కొన్ని కొన్ని వచ్చినప్పటికీ కూడా అవన్నీ పెద్ద సమస్యలు కాదు. కానీ ఒక అచీవ్మెంట్ 100% చేసామనే విషయంలో భాగంగా నాకు వచ్చినటువంటి ఇటువంటి ఇప్పుడు చాలా క్షేత్రస్థాయిలో వచ్చే సమస్యలు నాకు మెసేజ్ పెట్టడం, వాటికి నేను ఆన్సర్ పెట్టడం, పెద్ద పెద్ద స్థాయి అధికారుల నుంచి కింద స్థాయి వరకు అందరూ కూడా ఇందులో ఉన్నారు. వారు ఆన్సర్ పెట్టగానే వాళ్ళు వెంటనే వాడికి రెస్పాండ్ అవుతూ వాళ్ళ సమస్య పరిష్కరించుకొని చాలా హ్యాపీగా మాకు thanks చెప్తున్నప్పుడు నేను ఫ్యాకల్టీగా పనిచేయడం అనేది పూర్తి స్థాయిలో సఫలీకృతమైందని ఒక ఆనందాన్ని వారి యొక్క ఆ యొక్క మెసేజ్లో వచ్చేటువంటి రిప్లైస్ ఆధారంగా వాళ్ళ సమస్య పూర్తయింది, ఎస్ ఇప్పుడు నేను ఖచ్చితంగా ఫ్యాకల్టీ మెంబర్గా సక్సెస్ అయ్యాను అనేటువంటి ఒక టాస్క్ని సాధించానటువంటి ఆనందాన్ని వారి మాటల రూపంలో నేను పొందుకుంటూ అనేకమైన మెమోరీస్ నాకు ఈటీసీ సామర్లకోట ఏపీఎస్ఐడి వారి తరపున, అలాగే PANCHAYATRAJ డిపార్ట్మెంట్ తరపున నాకు ఒక ఫ్యాకల్టీ మెంబర్గా ఈ 6 ఏళ్ల కాలంలో ఒక అద్భుతమైనటువంటి ఆనందాన్ని, ఎక్స్పీరియన్స్ని, ఒక అదృష్టాన్ని కూడా. ఎందుకంటే ఒక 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 మామూలు స్థాయి ఉద్యోగి ఆ స్థాయిలో అన్నింటినీ చూడగలిగి అంత ఆనందాన్ని, అంత అనుభవాన్ని, అంత గుర్తింపుని, ముఖ్యంగా ఒక ఫ్యాకల్టీ మెంబర్గా ఒక గుర్తింపుని పొందగలగడం అనేది చాలా ఆనందించేటువంటి విషయం. కాబట్టి ఇటువంటి అనేకమైనటువంటి స్వీట్ మెమొరీస్ నాకు అందించినటువంటి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి, ఏపీఎస్ఐఆర్డి వారికి, అలాగే ముఖ్యంగా ఈటీసీ సామర్లకోటకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, యాజ్ ఎ ఫ్యాకల్టీ మెంబర్గా నేను ఈ 6 ఏళ్ల నా యొక్క పనిని, నేను చేయాలి అనుకున్న పనిని నా సామర్థ్యం మేరకు, నా శక్తి మేరకు నేను 100% ఖచ్చితంగా చేయగలిగాను అని ఒక కాన్ఫిడెన్స్తో రాబోయే కాలంలో నేను చేసే పనులకి మరింతగా ఈ యొక్క ఎక్స్పీరియన్సు, ఈ యొక్క అనుభవం ఖచ్చితంగా నాకు ఉపయోగపడుతుంది. కాబట్టి దాన్ని ఈ ప్రజెంటేషన్ రూపంలో మీ అందరి ముందుకు తీసుకొస్తూ, మనం ఎప్పుడు ఏ పని చేసినా కూడా ఆ పనిలో ఖచ్చితంగా మనకంటూ ఒక సాక్ష్యం ఉండాలి. నేను ఏ పంచాయతీ సెక్రటరీగా పనిచేసినా, ఫ్యాకల్టీగా పనిచేసినా, రేపు ఏ ఉదయం నేను పనిచేసినా ప్రతిరోజు నా దగ్గర డైరీలో ఉంటుంది. ప్రతిరోజు నా దగ్గర డైరీలో ఉంటుంది. ప్రతి విషయం నా దగ్గర వీడియోస్, ఫొటోస్ రూపంలో నేను చక్కగా సేవ్ చేసుకుంటాను. ఏ ఉద్యోగైనా ఎవరైనా సరే మన జీవితంలో ఎప్పుడైనా సరే, ఎప్పుడైనా ఎవరైనా ఏమడుగుతారు, మనం ఏం చేసామని అడుగుతారు. అది ఒకసారి చెప్పాలంటే నేను 6 ఏళ్ల నా ఎక్స్పీరియన్స్ మొత్తాన్ని నేను 60-70 గంటలు చెప్తే కానీ సరిపోదు. కానీ అంతా నేను చెప్పడానికి ఎవరింటారు? ఒక 10-15 నిమిషాలు నేను చెప్పగలిగే అవకాశం నాకు వచ్చినప్పుడు దాన్ని ఖచ్చితంగా యాక్సెప్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విధమైన ఎక్స్పీరియన్స్ అందరూ కూడా రెడీ చేసుకోండి.
వెనకాల పొయ్యి ఉంది.
Component GTS like scheme name, funding, target people, and department of SC. And finally is model plan. As a best SLMT, will make model plan before that district level training. So for that, first is village profile. I make village profile just an imagery image.
SIRD పెడదాం photo, మీరుంటే బాగుంటుంది.
Village. Next, sir.
Group 5 రండి, group 5 SIRD.
Next slide. Okay, this is just model imagery model. The village name is NIRD.
Sir మీరు.
So this is data based on our activities. Based on our activities, 42 activities based on data. This is so with this data, the second point is we make as a second slide, sir. Second slide. Okay. So next, okay, team activities. This 42 team activities is very important for us. So after that, next slide.
group में छोड़ देंगे sir, please. If you have any photographs or video.
So with these 42 activities, I was identified 10 of the components, basic components for the 42 activities: PDS, MGNREGS, PM Kisan Sampada, PMAY, LSAP, DDUGKY, NLM, FPO, SSG, Fasal Bima Yojana. Next. So for the components, we have compulsory knowledge about this type of components details, like that, what is the scheme name and the funding, and also అనుకోలేదు. ఎందుకంటే పని అనేది భగవంతుడు మనకి ఇచ్చేటువంటి గొప్ప వరం. ఆ పని లేక ప్రపంచంలో చాలా మంది ఉన్నారు. సో పని మనకు వచ్చింది, ఎంతో కొంత పని మనకు వచ్చిందంటే ఆ పని చేయగలిగితే ఖచ్చితంగా ఆ పని మనం చేయాలి. మనం చేసిన పని మనతో పాటు పనిచేసే వాళ్ళందరూ కూడా పంచాలి. పంచి వాళ్ళందరినీ కూడా మనతో పాటు తీసుకెళ్ళాలి. నాయకుడు అంటే ఎప్పుడు ముందు నడిచేవాడు కాదు, మన వెనకాల నడిచేవాడు కూడా ముందు నడిపించాలి. అటువంటి వాడే నిజమైన నాయకుడు. మీరు గాంధీ కూడా ఇష్యూలో మానిటర్ చేయాల్సిన అవసరం ఉంది. మిటిగేషన్ ఏంటంటే దీనికి సంబంధించి ఒక నెసరీ యాక్షన్ అంటే రూల్ పొజిషన్ రివ్యూషన్ ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి అటు హౌసింగ్ స్కీమ్ ప్రకారం, అలాగే గ్రామ పంచాయతీ గ్రామ సభ స్కీమ్ ప్రకారం యాక్ట్ ప్రకారం కూడా తీసుకోవాల్సి ఉంది. సో దీనికి సంబంధించి ఎంపీడీఓ గారు ప్రతి నెల కూడా దీని మీద ఒక మానిటరింగ్ రివ్యూ ఏర్పాటు చేసి మొత్తం scheme guide lines and panchayat లెవెల్లో ఉండేటువంటి యాక్ట్ మీద కూడా రివ్యూ ఏర్పాటు చేసుకుంటే ఈ రిస్క్ని మనం బయటకు రావచ్చు. Okay sir.
నాకు శ్రీనివాస్ సార్ అప్పుడు నుంచి నాకు తెలుసు. ఏంటి అంటే నాకు ఆయన చూస్తే ఏమనిపిస్తుంది అంటే నడిచే పంచాయతీరాజ్ యాక్ట్ అనిపిస్తుంది ఆయన చూస్తే. ఇంకా అంటే.